Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? గతంలో ప్రార్థన వసతులు కొన్న ప్రియమైన బిడ్డలందరి కొరకై తప్పక ప్రార్థన చేస్తాం. ఎవరు కలవరపడద్దు. ముఖ్యంగా మన దేశానికి పాక్ మధ్య జరుగుతున్న ఈ యుద్ధంలో చాలామంది అమాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. కనుక వారి క్షేమం కొరకై, ముఖ్యంగా మన దేశ సైనికుల కొరకై మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునండి. తప్పక ప్రార్థిస్తూ ఉండండి. వారు మంచి క్షేమాన్ని పొందినట్లుగా మనము ప్రార్థన చేస్తాం. రండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. రండి, సమయంలో దేవుని వాక్యం దగ్గరికి వస్తాం. ఆదికాండం 39వ అధ్యాయం 23వ వచనం చదువుతున్నాను. యెహోవా అతనికి తోడై ఉండెను, అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. దేవుడు తోడై ఉండటం బట్టి మనం చేసే ప్రతిదీ కూడా దేవుడు సఫలపరుస్తాడు. అంటే మనము దేవుని సన్నిధిలో ఉండగలిగితే, మనము దేవునితో ఉండగలిగిన యెడల దేవుడు మన యొక్క ప్రతి ప్రయత్నాన్ని సఫలం చేసేవాడుగా ఉన్నాడు. అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోవద్దు. ప్రతిదీ కూడా ఇప్పుడు ఎక్కడ సఫలపరుస్తున్నాడు దేవుడు? అర్థమవుతుందా? 39వ అధ్యాయము మూడవ వచనంలో నేను చదువుతున్నాను, చూడండి. యెహోవా అతనికి తోడై ఉండిననియు, అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు. బాగా గమనించండి. ఆ ఐగుప్తుని ఇంట ఉన్నాడు. అక్కడ అతడు చేసే పని అంతా సఫలం సక్సెస్ అవుతుంది, అంటే అభివృద్ధి అవుతుంది. ఒక విధంగా చెప్పండి, వర్ధిల్లుతూ ఉంది. తను చేసే పని ఎలా ఉందంటే వర్ధిల్లుతూ ఉంది. అది చూశాడు. మరి చెరసాల్లో వేశారు మరలా సాతాను యొక్క సాతాను గలిబిలిని బట్టి. ఈ చెరసాల్లో కూడా చూడండి మిత్రులారా, అక్కడ కూడా సఫలమవుతున్నాడు. అక్కడ కూడా ఎంత చక్కగా సఫలమవుతున్నాడంటే, వెళ్ళిన ప్రతి చోట కూడా ఈ స్థలం ఆ స్థలం అని లేదు, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని లేదు, ఎక్కడైనా కానీ, అది ఎలాంటి ప్రదేశమైనా కానీ దేవుడు తనను అభివృద్ధి. చాలామంది చూడండి, వర్ధిల్లలేక, అభివృద్ధి కాలేక, చేసే పని సఫలం కాక ఎన్నో నష్టాలు ఎదుర్కొంటుంది. ఈ మాటలు వింటూ నువ్వు ఎవరైనా పర్లేదు, ప్రియ తమ్ముడు చెల్లి, దేవుడు నీకు తోడై ఉండకపోతే నువ్వు సఫలీకృతం కాలేవు, నువ్వు సక్సెస్ కాలేదు. అతడు చేయనదంతా కీర్తనలు, మొదటి కీర్తనలో మనం ఇంకేం చూస్తే, అతడు చేయనిదంతా యెహోవా సఫలం చేయును. ముఖ్యంగా మన ప్రార్థనలన్నీ కూడా దేవుడు చూడండి, కీర్తనలు ఈ మాట మనం చదువుకోవాలి తప్పకుండా. కీర్తనలు దేవుడే మన ప్రార్థనలు కూడా సఫలం చేసేవాడుగా ఉన్నాడు. అర్థమవుతుందా? అవును అవును మీ ప్రియమైన మిత్రులారా, దేవుడు తప్ప మన ప్రార్థనలు సఫలీకృతం చేయగల వారు ఎవరు లేరు. మనం చేయు ప్రతి ప్రార్థన, మనం శ్రమలో దేవునికి మొరపెడతాం, ఎన్నో విషయాలు మన ప్రభు దగ్గర మనం చెప్పుకుంటాం. కాబట్టి చక్కగా మన ప్రయత్నాలను, మన ప్రార్థనలను దేవుడే సఫలపరుస్తాడు. అర్థమవుతుందా? అవునండి ప్రియమైన వాళ్ళరా. అయితే మన జీవితంలో దేవుడు తోడై ఉన్నాడో లేదో చూసుకోవాలి. కీర్తన 21 కీర్తన 5వ చరణం కింది భాగంలో, నీ ప్రార్థనలు నీవు యెహోవా సఫలపరచునుగాక. మన ప్రార్థనలు కూడా దేవుడు సఫలపరుస్తాడు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాలని కూడా. దేవుడు తోడై ఉండటం బట్టి యోసేపు జీవితంలో ఎంత ఆశీర్వాదం, ఎంత దీవెన. అది ఐగుప్తునింట్లో ఉంది, అలాగే చెరసాలలో అలాగే ఉంది. అతడు చేయునదంతా దేవుడు సఫలం చేస్తున్నాడు. అంటే అభివృద్ధి చేస్తూ వర్ధిల్ల చేస్తున్నాడు, సక్సెస్ అవుతున్నాడు. మరి ఈరోజు నీవు నేను కూడా సక్సెస్ కావాలి. బైబిల్లో కొందరి విషయం నేను చెప్తాను. దేవుడు తోడై ఉండటం బట్టి కొంతమంది కొన్ని విషయాల్లో సఫలీకృతం అవుతూ వచ్చారు, సక్సెస్ అవుతూ వచ్చారు, అభివృద్ధి అవుతూ వచ్చారు, వర్ధిల్లుతూ వచ్చారు. వారిలో మొట్టమొదటిగా రండి, చాలామంది ఉన్నారులే కానీ దేవుడు ఏ విషయాల్లో మనల్ని సఫలమవునట్లు చేస్తాడంటే, ఆదికాండము 24వ అధ్యాయము, ఆదికాండము 24వ అధ్యాయము నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఆదికాండం 24వ అధ్యాయంలో, 24వ అధ్యాయము, దేవుడు మన యొక్క ప్రయాణమును, మన కార్యములను దేవుడు ఏం చేస్తాడంటే సఫలం చేస్తాడు. రండి, 24వ అధ్యాయము 39, 40 కలిసి ఉన్నాయి. ఒకసారి నేను చదువుతాను. ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణమును సఫలము చేయును గనుక. కాబట్టి మన ప్రయాణాన్ని దేవుడే సఫలం చేస్తాడు. మనం ఎన్నో ప్రయాణాలు, ఎన్నో విషయాల కొరకు, ముఖ్యంగా ఎలియాజరు ఇస్సాకు భార్యను తీసుకురావడానికి వెళ్తున్నాడు. అర్థమవుతుందా? ఇంకా ఒక వచనం కూడా చదివానా? 24వ అధ్యాయము 42వ వచనం, నేను నేడు ఆ బావి యొద్దకు వచ్చి అబ్రహామును నా యజమానుని దేవుడని యెహోవా నా ప్రయాణమును నువ్వు సఫలము చేసిన యెడల. అర్థమవుతుందా? నా ప్రయాణమును నువ్వు సఫలం అంటే వచ్చిన ప్రయాణం యొక్క ముఖ్య ఉద్దేశం ఏం తెలుసా? ఏంటి? ఇస్సాకు గారికి భార్యను తీసుకెళ్ళాలి. ఒక మంచి భార్యను, మంచి పనిచేసేటువంటి భార్యను తీసుకెళ్ళాలి. 56వ వచనం, అప్పుడు అతడు యెహోవా నా ప్రయాణమును సఫలం చేసిన గనుక నాకు తడువు కానీయక నన్ను పంపించుడి. కాబట్టి నా ప్రయాణాన్ని దేవుడే సఫలపరుస్తున్నాడని చెప్తున్నాడు. అంటే చక్కని త్రోవలో నడిపించాడు. కాబట్టి ఈరోజు ఎవరైనా దేవుని వాక్యం దగ్గరికి వచ్చారేమో, అంటే దేవా నా ప్రయత్నాలు సఫలం కావట్లేదు, కాబట్టి నా ప్రయాణాలు అంటే నేను తలపెట్టిన కార్యాలు ఖచ్చితంగా దేవుడు సఫలపరుస్తాడు. బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయంలో మొదటిది మన ప్రయాణాలు అంటే దేవుని కార్యముల కొరకైన ప్రయాణాలు దేవుడు సఫలపరుస్తాడు. మన యత్నములు అంటే మన ప్రయత్నాలు కూడా దేవుడే సఫలపరుస్తాడు. గుర్తుపెట్టుకోండి.
దేవుడు నెహెమ్యా యొక్క ప్రయత్నాలు అంటే దేని కొరకు మనం ప్రయత్నాలు చేస్తాం చెప్పండి? ఒక ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తాం, అర్థమైందా? ప్రయత్నాలు దేని కొరకు? ఏదైనా ఒక ఇల్లు కట్టేదానికి ప్రయత్నం చేస్తాం, అర్థమవుతుందా? ఇంకా ఏ విషయాల ప్రయత్నాలు చేస్తాం? కొన్ని దైవికమైన కార్యాలు చేయట్లో. 2వ అధ్యాయం 20 వచనంలో, అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నములను సఫలం చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాం. అంటే కట్టుటకు పూనుకోవడానికి కారణం ఏంటంటే దేవుడే సఫలం చేస్తాడు. ఈరోజు ఏదైనా దేవుని పని ప్రారంభిస్తున్నారా? దేవుడే సఫలం చేస్తాడు. మీ పిల్లల భవిష్యత్తు కొరకై ఏదైనా ఆలోచన చేస్తున్నారా? దేవుడే సఫలం చేస్తాడు. అయితే మనం ప్రయత్నించాలి. కొంతమంది ఏ ప్రయత్నాలు చేయరు. ప్రయత్నం చేయకుండా ఎలా సక్సెస్ అవుతారు? థామస్ ఆల్వా ఎడిసన్ బల్బును కనుక్కున్నప్పుడు ఎన్నిసార్లు ఫెయిల్యూర్ అయ్యాడు. ప్రయత్నం చేశాడు, చివరికి సక్సెస్ అయిపోయాడు. నువ్వు ప్రయత్నిస్తూ ఉండాలి, అర్థమైందా? చివరిగా యెషయా గ్రంథం రండి, 53వ అధ్యాయంలో యేసుప్రభువారి గురించిన ఒక మాట నేను చదివి వినిపిస్తాను. యెషయా గ్రంథము 53వ అధ్యాయం చివరిగా ఒక మాట నేను చదివి వినిపిస్తాను. 53వ అధ్యాయము 10వ వచనం కింది భాగం. అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశములు అతని వలన సఫలమగును. దేవుని ఉద్దేశాలు మన ద్వారా సఫలం కావాలి, గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా? దేవుని ఉద్దేశాలు ఎప్పుడు సఫలమవుతాయి? నీవు నేను నలగొట్టబడ్డప్పుడు, నీవు నేను చక్కగా మంచి రూపాన్ని కలిగి ఉన్నప్పుడు కాదు. దేవుని కొరకు నలిగిపోయినప్పుడు, దేవుని కొరకు రూపాన్ని కోల్పోయినప్పుడు, తృణీకరింపబడినప్పుడు, అర్థమైందా? మౌనాన్ని సహించినప్పుడు, కొట్టబడినప్పుడు, అప్పుడే మనం దేవుని ఉద్దేశాలు సఫలం చేసే వాళ్ళం అవుతాం. యేసుప్రభు వారు ఊరకనే దేవుని ఉద్దేశాలు సఫలం చేసేవాడు అయ్యాడా? దావీదు గురించి రాస్తుంది, నా ఉద్దేశములన్నీ నెరవేర్చువాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం, మన యొక్క కార్యములు లేదా మన ప్రయాణాలు, మన ప్రయత్నములు దేవుని యొక్క ఉద్దేశాలు మనం సఫలీకృతం చేయనట్లుగా ప్రభు మనకు సహాయం చేయను కాక ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ తలంపులు బట్టి స్తోత్రాలు. యోసేపు జీవితంలో తన ప్రయత్నం మీరు తోడై ఉండటం బట్టి అతను ఎంతగానో ప్రభువా వర్ధిల్లుతూ వచ్చాడు అన్ని ప్రాంతాల్లో. ఇక్కడ మా ప్రియులు కూడా వర్ధిల్ల చేయండి, సహాయం చేయండి. అనేక మంది భక్తులు కూడా వర్ధిల్లుతూ వచ్చారు. ఆయన వారి కార్యాలు, తలపెట్టిన కార్యాలు ఎంతగానో ప్రభువా అభివృద్ధి అవుతూ వచ్చినాయి. ఆయన సఫలీకృతం అవుతూ వచ్చిన స్తోత్రాలు. అట్లు సహాయం చేయండి. నీ ఉద్దేశాలను మేము సఫలీకృతం చేయనట్లుగా నీ కొరకు నలిగిపోవడానికైనా అరిగిపోవడానికైనా ఇష్టపట్టుకు సహాయం చేయండి. మా ప్రియులందరి కొరకు ప్రార్థిస్తూ అందరం కూడా ఆదరించండి. గతంలో ప్రార్థనా అవసరాలు కోరిన ప్రతి ఒక్కరిని కూడా దీవించమని, మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.